హలో హాయ్ అండి, నేను మీ subashinirayudu. ఈరోజు మా రూమ్లో ఏసీ జడిపోయింది. ఏసీ క్లీన్ చేయడానికి అయితే వచ్చారు వీళ్ళు. ఈ ఏసీ తీసుకొచ్చి 5 సంవత్సరాలు అయింది. దీన్ని ఒక్కసారి కూడా సర్వీసింగ్ చేయించలేదు, అందుకే ఇలా కుళ్ళిపోయింది లోపల. ఒకసారి వాటర్ చూడండి, బురద నీళ్ళ వచ్చినాయి. అంత పాటలన్నీ విడదీసి ఇలా అయితే సర్వీసింగ్ చేస్తారనమాట. అది వాటర్ గన్ను, దాంతో అయితే బాగా క్లీన్ చేసేస్తారు నీట్గా సబ్బేసి రుద్ది. ఇక్కడ కువైట్లో ఎలా చేస్తారో చూద్దాము, ఓకేనా. మన ఇండియాలో నాకైతే తెలియదు ఎలా చేస్తారో, ఇప్పుడు చూడలేదు. ఓన్లీ ఫిల్టర్ అయితే తీసి క్లీన్ చేసుకుంటాం కదా. ఇక్కడ కువైట్లో ఎలా చేస్తారో చూద్దాము. మేడం ఫోన్ చేసింది, బయట ఉన్నారు పైకి తీసుకురాని. వాళ్ళు వచ్చేటప్పుడు మేడాలు ఎవరు ఉండకూడదు కింద, వాళ్ళు ఒకవేళ ఉంటే లోపలికి పొమ్మని చెప్పాలి. వాళ్ళని చూడకూడదు అనమాట మగవాళ్ళు. బయట మగవాళ్ళు కువైట్ ఆడవాళ్ళని చూడకూడదు. ఇప్పుడైతే వచ్చారు ఇంట్లోకి. ఇప్పుడు మా రూమ్లోకి వచ్చారనమాట, పైకి తీసుకొచ్చాను. ఆ ఏసీ ఇప్పుడు ఏం పోయిందంటే ఐస్ గడ్డలు కట్టి వాటర్ కారుతుంది. మనం అంతవరకు తెచ్చుకోకూడదు. మనం సంవత్సరానికి కానీ 2 సంవత్సరాలు కానీ ఒకసారి సర్వీసింగ్ చేయించుకోవాలి. అటు చేయించుకుంటే తొందరగా చెడిపోదు ఏసీ, మనకు గాలి కూడా బాగా వస్తుంది చల్లగా. అటు మనం అట్టే పెట్టుకున్నాం అనుకో చేపించకుండా ఏదో ఇలాగే ఉంటుంది. ఐస్ గడ్డలు కట్టి నీళ్ళు కారడం ఏదో ఒక ప్రాబ్లం వచ్చాయి అన్నమాట. అప్పుడప్పుడు సర్వీసింగ్ చేయించుకోవాలి. ఇప్పుడైతే బయటకు తీసుకెళ్తున్నారు. ఆ పైన పెట్టి అన్ని పాటలు అన్నీ ఎడదీస్తున్నారు అనమాట. అన్నీ కడగడానికి పైన ఒక అతను వెళ్తున్నాడు. పైన కుళాయి ఉంది, పైపు దించడానికి కిందకి వెళ్తున్నాడు. ఈయన వచ్చేసి అన్నీ ఇప్పేస్తున్నాడు అనమాట. ఇప్పి విడదీసి అన్నిటికీ అన్ని పాటలు పాటలు పక్కన పెట్టి మళ్ళీ కడుగుతాడు. ఇవి ఫిల్టరు, ఇవి చూడండి ఎలా దుమ్ము పట్టిపోయాయో. మనం అప్పుడప్పుడు ఇవి కూడా తీసుకొని మనం వీళ్ళతో పని లేకుండా మనమైనా తీసి క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలా ఇంకొకసారి చూద్దాము. చూసారా, అన్ని పాటలన్నీ విడదీస్తున్నాడు. ఇదేనండి ఏసీ సర్వీసింగ్ అంటే ఇలానే ఉంటుంది. మొత్తం విడదీసి కడగడమే. ఇది చూడ నల్లగా గంధరంలా అయిపోయింది లోపల, బాగా శిలం పట్టిపోయింది. 5 సంవత్సరాల నుంచి సర్వీసింగ్ చేయించలేదు ఇది, అందుకే రిపేర్ వచ్చింది, ఇలా అయిపోయింది. ఇవన్నీ ఏసీలండి ఇంట్లోకి, కువైట్ ఇంట్లోకి. అదంతా బట్టలు ఆరేసుకునే ప్లేసు. ఇక్కడ మా రూమ్ పైన ఇది ఉంటుంది, ఇక్కడ ఇలా ప్లేసు. ఇప్పుడు ఆ ఫ్యాన్ ఉంటుంది కదా, ఆ ఫ్యాన్ చుట్టూ ఏం ఉండకూడదంట, కవర్లు ఏదైనా చెత్త చెదాలం అయ్యి అవి ఉన్నా కూడా రిపేర్ వస్తుందంట ఏసీ, ఆయన చెప్పాడు. చూసారా ఎలా శిల్లం పట్టిపోయిందో లోపల. ఇక్కడైతే వాటర్ గన్ అది, దాంట్లోకి నీళ్లు నింపుతున్నాడు. పైన కుళాయి ఉండదు, పైన నుంచి పైపు దించుతున్నాడు అనమాట. ఇదంతా బట్టలు ఆరేసుకునే ప్లేసు, అందరం ఇక్కడ ఆరేయాల. ఎండ అయితే చిన్న ఎండ కాదు ఆ రోజు మధ్యాహ్నంగానే.
మనం అన్ని రోజులు ఉంచకూడదు, సంవత్సరానికి ఒకసారన్నా మనం ఏసీ సర్వీసింగ్ చేయించుకోవాలి. రిపేర్ రాకుండా చాలా రోజులు ఉండాలంటే ఏసీ. మనం అలాగే పెడితే కాలిపోవడం, రిపేర్ రావడం ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు వాటర్ గన్ రెడీ అయిపోయింది. చూసారా, వాటర్ కొడుతున్నాడు. ఇలా వాటర్ గన్తో క్లీన్ చేసి బాగా నీట్గా పోతుంది మట్టి. చూడండి ఒకసారి, గంధరం పోయినట్టు పోతుంది. సేమ్ గంధరమే, మనకు పైకి కనిపించదు, లోపల అలా ఉంటుంది అది. ఖచ్చితంగా సంవత్సరానికి ఒక్కసారి సర్వీసింగ్ చేయించండి ఏసీలు ఉన్న వాళ్ళు. ఇతను వాటికన్నిటికీ సబ్బు వేసి స్పాంజీ సబ్బుతో బాగా రుద్దుతున్నాడు. పైన కవర్ కట్టారనమాట వైర్లు తడచకుండా. ఇది స్పాంజీ సబ్బుతో వేసి అంతా రుద్ది పెట్టినాడు అనమాట. ఈయన వచ్చి నీళ్ళు కొడుతున్నాడు. చూసారా, ఇవి ఫిల్టర్లు. మనం ఈ ఫిల్టర్లు అయినా 5-6 నెలలకు ఒకసారి తీసి కడిగి క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇక్కడ సర్వీసింగ్ చేసిన దానికి వీళ్ళైతే 10 దినాలు తీసుకున్నారు కువైట్ మనీ. అంటే మన ఇండియా మనీ 3000 దాకా అవుతుంది. 3000 అవుతుంది మన ఇండియా మనీ. వీళ్ళైతే 10 దినాలు తీసుకున్నారనమాట కువైట్ మనీ ఇలా సర్వీసింగ్ చేసిన దానికి. ఇండియాలో ఎంత అవుతుందో నాకు తెలియదు, కామెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే. బయట ఎంత పనికిరాని చెత్త అంతా ఇక్కడే ఉంటుంది. ఇదంతా బట్టలు ఆరేసుకోవడానికి, వాకింగ్ చేయడానికి, ఖాళీ టైంలో కూర్చోవడానికి, సాయంత్రం అన్నీ ఇక్కడే టైం స్పెండ్ చేస్తాం అందరము. చూసారా, గంధరం పోయినట్టు పోతుంది మట్టి, తెల్లగా వచ్చేసింది, కొత్త దానిలాగా మెరిసిపోతుంది, ఆడే కనమట్లేదు. ఇలా చేస్తారనమాట సర్వీసింగ్ అంటే. ఆ వైర్లు దడసకుండా కవర్ కట్టినారు. ఇప్పుడు మొత్తం తగిలిచ్చినాడు, విడదీసిన పాటలన్నీ మళ్ళీ తగిలిచ్చినాడు. ఎట్టున్నట్టు ఎట్ట దీనికి ఆడో మట్టి ఉండదు, మళ్ళీ కొంచెం నీళ్ళు కడుతున్నాడు. భలే నీట్గా చేస్తున్నాడు. ఈయన 10 సంవత్సరాల నుంచి ఈయన అంటే ఏసీ సర్వీసింగ్కి ఇతన్నే పిలుస్తారనమాట ఇంట్లో వాళ్ళు. మనం ఎవరిని పడితే వాళ్ళని పిలుచుకుంటా మంచి వాళ్ళుగా చూసుకొని మనం ఏసీ సర్వీసింగ్ చేయించుకోవాలి. కొంతమంది సరిగా చెయ్యరు.
ఇప్పుడైతే అన్నీ తగిలిచ్చినాడు అనమాట. ఇవి ఫిల్టర్లు, ఇవన్నీ డఫా, ఇవన్నీ తీసుకొచ్చినాడు ఇంకొక అతను. ఇవన్నీ మొత్తం నట్లు బిగించినాడు. ఆ పైపు విడదీసినాడు అనమాట. వాటర్కి పెట్టాడు కదా వాటర్ గన్కి, పైపు విడదీసి ఎక్కడెక్కడ సర్దేస్తున్నారు వాళ్ళ సామాన్ అంతా. చూసారా, అప్పుడు తగిలిచ్చేసినారు. ఇంకా ఫిల్టర్లు పెడుతున్నాడు లోపల. ఫిల్టర్లు కూడా తెల్లగా వచ్చేసినాయి వాటర్ గన్తో కడిగే తలకి. సబ్బు స్పాంజ్ కూడా కడగాల. కొంతమంది అయితే ఒట్టి వాటర్తో అలా అంటారు అంతే. బాగా సబ్బుతో క్లీన్ చేసినట్టు బాగా తెల్లగా వచ్చేది ఏసీ. మొత్తం బిగించేస్తున్నారు. లోపల ఫిల్టర్ కూడా బిగించేసినారు. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దీన్ని పెళ్లి కూతురులా ముస్తాబు చేసేసినారు అనమాట. మట్టి గంధరం అంతా ఎల్లగొట్టి భలే నీట్గా చేస్తాడు ఇతను. 10 సంవత్సరాల నుంచి ఇతనే వచ్చాడు అనమాట ఇంట్లోకి ఏసీ సర్వీసింగ్కి. ఏ రిపేర్ వచ్చినా ఇంట్లో. మట్టి చూడండి గంధరంలో ఎలా ఉందో. ఎండగాను పాపము, అయినా ఎండలైనా పనిచేయాల్సిందే. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి, లోపలికి తీసుకొస్తున్నారు. మళ్ళీ ఎక్కడ నుండి అక్కడ తగిలిచ్చినాడు అనమాట. చూసారా తెల్లగా ఎలా వచ్చిందో. దాని ప్రాబ్లం ఏమంటే ఐస్ గడ్డలు కట్టి వాటర్ కారింది అందుకనమాట. అలా కాకుండా సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేయించుకుంటే అంత మనకి ఏసీ కూడా తొందరగా చెడిపోదు, బాగా నీట్గా కూడా ఉంటుంది, గాలి కూడా బాగా చల్లగా వచ్చేది.
అయిపోయిందండి, వాళ్ళు సామాను సర్దుకొని వెళ్తున్నారు. ఇవన్నీ వాళ్ళు తెచ్చిన మెకానిక్ సామాన్లు ఇవి, స్కూల్ డ్రైవర్లు అవి ఇవి. చూసారా, రెడీ అయిపోయినట్టే. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా రిపేర్ వచ్చింది, అది కూడా చూపించాను. అలాగే వంట రూమ్లో కూడా ఏసీ గాలి సరిగా రాలేదు, ఇక్కడ కూడా సర్వీసింగ్ చేస్తున్నారు, సేమ్ ఇంతకు ముందు చేసినట్టే. అంతేనండి, ఎవరైనా ఏసీ తెచ్చుకుంటే అలానే ఉంచుకోకుండా సంవత్సరానికి ఒకసారి సర్వీసింగ్ చేయించండి, ఓకేనా. మా రూమ్లో గాలి అయితే చాలా బాగా వస్తుంది, ఇప్పుడు బాగా చలి పెడుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి.